నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్ కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. ప్రజా ప్రభుత్వంగా ప్రజలకు సేవలు అందించడంలో ఎప్పుడూ ముందుంటామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నిమ్మాడలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి ఆయన వినతులు స్వీకరించారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు నిమ్మాడలోని ఆయన క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్వీకరించిన అర్జీలను ప్రజలు సంతృప్తి పొందేలా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆయన చెప్పారు. ఈ మేరకు ఆదివారం నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్లో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వచ్చిన వినతులు పరిశీలించి సంబంధిత అధికారులకు ఫోన్లో మాట్లాడి పలు సూచనలు జారీ చేశారు. అధికారులు సమస్యను పరిష్కరిస్తారని నమ్మకంతో ప్రజలు వినతులు సమర్పిస్తారని అచ్చెన్నాయుడు తెలిపారు. అందుకు తగ్గట్టుగానే అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ప్రజలు పదే పదే అర్జీలు సమర్పించే అవసరం లేకుండా ఆయా సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. అలాగే జిల్లాలో పలు ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలపై వినతి పత్రాలు అందజేశారు. అలాగే విజ్ఞప్తులు సాధ్యమైనంత త్వరగా పరిష్కరించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు మంత్రి అచ్చెన్నాయుడు. నాలుగు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మంత్రిని కలిసిన వారిలో ఉన్నారు.
పట్టుశాలీల ఐక్యతకు నిదర్శనంగా నిలుస్తూ సంఘ అభివృద్ధికి చేస్తున్న కృషి అభినందనీయమని పట్టుశాలి సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు అన్నారు. పట్టుశాలీల అభ్యున్నతికి తన వంతు కృషి చేస్తానని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ భరోసాని ఇచ్చారు.
srikakulam పట్టణ పట్టుశాలి సంక్షేమ సంఘం అధ్యక్షులు మలిపెద్ది శివరామకృష్ణ, కార్యదర్శి పాల్శెట్టి మధుబాబు పర్యవేక్షణలో తోటపాలెం నుంచి పొన్నాడుకు వెళ్లే రహదారిలో ఉన్న వెంకన్నగారి తోటలో కార్తీక వన సమారాధన ఆదివారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా హాజరైన వారందరినీ ఉద్దేశించి పట్టుశాలి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు మాట్లాడుతూ పట్టుశాలి సామాజిక వర్గం ఏకతాటిపైకి నడుస్తూ సామాజిక వర్గంలో ఉన్న పేదలకు అండగా నిలుస్తా ఉందన్నారు. రానున్న రోజుల్లో ప్రజాప్రతినిధుల సహకారంతో మరికొన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకోవాల్సిన అంశాలు వివరించారు. ఈ సందర్భంగా పట్టుశాలి సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం పట్టుశాలి సంక్షేమ భవన నిర్మాణానికి సహకరించిన దాతలను ఘనంగా సత్కరించారు. ఒక్కో గదికి ముప్పై వేల రూపాయల చొప్పున విరాళం అందించిన సంఘ పెద్దలు జల్లేపల్లి గిరిధర్రావు, మహేశ్వరరావు, డాక్టర్ మందుల మోహనరావు, చిలకపాలెం పెద్దమిల్లు కుటుంబం, పొందూరుకు చెందిన డాక్టర్ దుంప బాబురావు, పాల్శెట్టి రమణతో పాటు ఇతర దాతలను కొనియాడుతూ సత్కరించారు. పట్టుశాలి కళ్యాణ మండపం మరింతగా వృద్ధి చెందేందుకు సంఘం రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు అదనంగా మూడు లక్షల రూపాయలు వెచ్చించి ఏసీలు సమకూర్చడం వల్ల కళ్యాణ మండపం ద్వారా ఆదాయం సమకూరుతోందని చెప్పారు. ఈ బృహత్తర కార్యక్రమానికి సహకరించిన జల్లపల్లి గిరిధర్రావును అందరూ కొనియాడారు. పట్టుశాలి సామాజిక వర్గ వన సమారాధనకు srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ హాజరై సంఘం ప్రతినిధులతో ముచ్చటించారు. పట్టుశాలీల అభ్యున్నతికి తన వంతు పూర్తిగా కృషి చేస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. పద్మశాలి కార్పొరేషన్ పరిధిలో పట్టుశాలీలకు ఒక డైరెక్టర్ పదవి ఇవ్వాలని సంఘం ప్రతినిధులు కోరారు. అలాగే పట్టుశాలీలకు కుల ధృవీకరణ పత్రంలో బీసీబీ పద్మశాలి సబ్ క్యాస్ట్ గా చూపిస్తున్న వైనాన్ని సంఘం పెద్దలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. సంఘం పెద్దలు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని గొండు శంకర్ భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో విజేతలైన పిల్లలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఎమ్మెల్యేకు పట్టుశాలి సంఘం తరపున ఘన సత్కారం అందించారు. కార్తీక వన భోజనానికి సుమారు రెండు వేల మందికి పైగా పట్టుశాలి కుటుంబాల వారు వివిధ ప్రాంతాల నుంచి హాజరు కావడంతో నిర్వాహకుల్లో ఆనందం వెల్లివిరిసింది. వన భోజనం విజయవంతం చేసినందుకు పట్టణ కమిటీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు రాజాపంతుల ప్రకాశ్రావు, మురళీధర్ బాబా, కొండవీటి బసవరాజు, పాలశెట్టి మల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పంతొమ్మిదవ తేదీన రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు.
అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల పంతొమ్మిదిన రెండో విడత నిధులు జమ చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సోమవారం టెక్కలి నియోజకవర్గంలోని నిమ్మాడ క్యాంపు కార్యాలయం నుంచి రాష్ట్ర వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి, డైరెక్టర్, ఇరవై ఆరు జిల్లాల జేడీలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పలు సూచనలను అధికారులకు జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధులు అదే రోజు విడుదల చేయనున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వాటా కలిపి రైతుల ఖాతాల్లో జమ చేయనున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాతో కలిపి మొత్తం ఏడు వేలు అందించనున్నామని తెలిపారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందాలని, రైతులకు చేయూతనివ్వటం భారం కాదు, బాధ్యత అని గుర్తెరగాలని చెప్పారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం రెండో విడత అమలు కార్యక్రమం పండుగ వాతావరణంలో జరగాలని, అందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని మంత్రి ఆదేశించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల పంతొమ్మిదిన వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి రైతుల ఖాతాల్లో నగదు జమ చేసేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అవసరమైన చర్యలు చేపట్టాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. ఎన్పిసిఐలో ఇన్యాక్టివ్ గా ఉన్న ఖాతాలను యాక్టివేట్ చేయాలని, క్షేత్రస్థాయిలో వ్యవసాయ శాఖ అధికారులు సమన్వయం చేసుకుని పర్యవేక్షణ చేసి వాటిని సరిచేయాలని సూచించారు. అర్హులైన రైతులు చనిపోయిన పక్షంలో వారి వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి ఈ పథకం వర్తించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అన్నదాత సుఖీభవ పథకం అర్హత ఉన్నవారు ఆన్లైన్లో రైతులు నమోదు చేసుకునే విధానాన్ని సులభతరం చేయాలని అధికారులకు సూచించారు.
లక్ష ఒత్తులతో దీపారాధన ఒకవైపు, మరోవైపు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం. కార్తీక సోమవారం srikakulam పట్టణం ఇందిరా విజ్ఞాన భవన్లో ఆధ్యాత్మిక వైభవాన్ని చాటి చెప్పింది.
కార్తీక మాసం చివరి సోమవారాన్ని పురస్కరించుకొని నగరంలోని అరసవిల్లి రోడ్డులో ఉన్న ఇందిరా విజ్ఞాన్ భవన్లో బ్రహ్మశ్రీ మంతెన అనిల్ శర్మ నిర్వహణలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నూటొక్క లీటర్ల పాలతోనూ పంచామృతాలతో శ్రీ లక్ష్మీ గణపతి సహిత రుద్ర హోమం ఘనంగా నిర్వహించారు. అలాగే నూటొక్క మంది మహిళలు కన్యలచే లక్ష వత్తుల దీపారాధన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, అల్పాహారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వహించిన లక్కీ డిప్ ద్వారా గెలుపొందిన మహిళలకు బహుమతులు అందజేశారు. మిమిక్రీ శ్రీనివాస్ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి పూజలు నిర్వహించారు.
srikakulam నియోజకవర్గంలో రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రారంభమైంది. లంకాం పంచాయతీలో ఎమ్మెల్యే గొండు శంకర్ స్వీయ పర్యవేక్షణలో ధాన్యం కొనుగోలును సంబంధిత శాఖ అధికారులు మంగళవారం నిర్వహించారు.
srikakulam రూరల్ మండలం పరిధిలో లంకాం గ్రామంలో సచివాలయ పరిధిలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ ప్రారంభించారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని నిర్వాహకులకు ఎమ్మెల్యే సూచించారు. రైతుల ధాన్యాన్ని లారీలకు ఎత్తిన తర్వాత వారికి ఎలాంటి సంబంధం ఉండదని, ఎలాంటి సమస్యలున్నా నిర్వాహకులు, అధికారులు చూసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రైతులందరూ తమ ధాన్యాన్ని దళారులకు కాకుండా కొనుగోలు కేంద్రాల్లోని క్రయ విక్రయాలకు జరపాలని సూచించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ప్రభుత్వ బ్యాంకులన్నీ లీడ్ బ్యాంక్ సమన్వయం చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. రైతులు విద్యార్థులకు ఇచ్చే రుణాలపై విస్తృత ప్రచారం కల్పించాలన్నారు.
పద్దెనిమిదిన జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ జిల్లా స్థాయి లీడ్ బ్యాంక్ కమిటీ సమావేశం నిర్వహించారు. జిల్లాలో ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల అధికారులతో వివిధ సంక్షేమ పథకాల అమలులో బ్యాంకుల ప్రాముఖ్యత గురించి వివరించారు. ప్రధానంగా రైతులకు వ్యవసాయ రుణం, విద్యార్థులకు ఎడ్యుకేషన్ రుణాలు మంజూరు మరియు ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలకు సంబంధించి లావాదేవీలు సకాలంలో జరిగేటట్లు చూడాలని బ్యాంక్ అధికారులతో అన్నారు. ఈ సందర్భంగా బ్యాంకులతో అనుసంధానమైన అన్ని ప్రభుత్వ శాఖల అధికారులను ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధికి కారణమైన అన్నింటిపైన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎంఎస్ఎంఈ రుణాలు, కిసాన్ వికాస యోజన, పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈ రుణాలు, ఎస్సీ ఎస్టీ కులాలకు లోన్లు, క్లస్టర్ క్యాంపుల నిర్వహణ తదితర అంశాలపై చర్చించారు. మత్స్యశాఖ అధికారులతో మెరైన్ ఫిషర్మెన్లకు లోన్లు, మిల్లర్ల సమస్యలపైన చర్చించారు. మెప్మా, డిఆర్డీఏ శాఖ అధికారులతో బ్యాంకుల నుంచి సకాలంలో పనులు జరుగుతుంది లేనిది అడిగి తెలుసుకున్నారు.
సమావేశంలో Union Bank L D M P Srinivasarao, regional head Raju, వ్యవసాయ శాఖ జేడీ, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ, విద్యా, వ్యవసాయ, మత్స్య, మెప్మా, డిఆర్డీఏ, నాబార్డ్ తదితర శాఖాధికారులు, జిల్లాలో ఉన్న బ్యాంకులు అధికారులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.